జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఉందమ్మా. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి, బైబిల్ గ్రంథము నుండి సృష్టికర్తన దేవుని మాటలు విందమా. రూతు గ్రంథము రెండో అధ్యాయం పదహారు వచ్చిన రూతు గ్రంథము రూతు గ్రంథము రెండో అధ్యాయం పదహారు వచ్చిన చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. కనుక రూతు బోయాజు పొలములో పరిగె వేరుతుండెను. రూతు ఇదవరాలు, రూతు అత్త నయోమి ఇదవరాలు, పేదవారు. కానీ బోయాజు బోయాజు పొలములో పరిగె వేరుతుంటే పనిచేసే వారి దగ్గరికి, కూలివారి దగ్గరికి బోయాజు వెళ్ళి, అయ్యా పనులకు చెప్తున్నాడు, కూలోళ్ళకి చెప్తున్నాడు, పరిగె విడిచిపెట్టండి. వెనుక రూతు పరిగె ఏరుకుంటుంది, పొలంలో పరిగె వేరుతుంది కనుక పరిగెని విడిచిపెట్టండి, పరిగె విడిచిపెట్టండి అని కూలోళ్ళకి పనులకి బోయాజు యజమానుడు చెప్పాను. దేవునికి మహిమ కలిగిన గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, భూలోకంలో బతుకున్న మనుషులారా, విశ్వాసులారా, క్రైస్తవులారా, సేవకులారా, సంఘ నాయకులారా, సమస్త నాయకులారా, సంఘ పెద్దలారా, అందరూ కూడా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ధ్యానించండి. రూతు గ్రంథము రెండో అధ్యాయం పదహారు వచనం, పదహారు వచనమే కాక రూతు గ్రంథము రెండో అధ్యాయము ఒకటో వచనం నుండి చివరి వరకు కూడా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. కనుక భూలోకంలో బతుకున్న క్రైస్తవులందరూ కూడా మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. పరిగ విడిచిపెట్టండి. పరిగ ఎలాంటి పంట అయినా సరే భూలోకంలో వ్యవసాయదారులు వ్యవసాయం ద్వారానే ప్రపంచము నడుస్తుంది. వ్యవసాయం ద్వారానే ప్రపంచము నడుస్తుంది. భూలోకంలో మనుషులు సర్వజీవులు బతుకుతున్నారు. పంట పంట ఏ పంట అయినా సరే, అది పండ్ల పంట అయినా, సరుకు పంట అయినా, కూరగాయల పంట అయినా, అది ధాన్యం పంట అయినా, ఎలాంటి పంట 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 పండిస్తున్నారు రైతులు. భూలోకములో ప్రపంచ మనుషులందరూ బతుకుతున్నారంటే, ఈ సృష్టి నడుస్తుందంటే ధాన్యం ద్వారా, పంట ద్వారానే నడుస్తుంది. దేవునికి మహిమ కలిగిన గాక. డబ్బు ద్వారా కాదు, బంగారు ద్వారా కాదు, ఎండి ద్వారా కాదు, కార్లు బైకుల ద్వారా కాదు, విమానాలు రే రైళ్ల ద్వారా కాదు. ప్రపంచ సర్వ మానవులు బతుకుతున్నారు, సర్వ జంతువులు బతుకుతున్నాయి, సర్వ జీవులు బతుకుతున్నాయంటే పంట పంట పంట, వ్యవసాయ ద్వారా చేస్తున్న పంట. వ్యవసాయం అనేది చాలా ముఖ్యమైనది. భూలోకంలో మానవుడు ప్రతి ఒక్కరు కూడా ఆహారము తినాల్సింది.
ఏ మానవుడు కూడా బంగారు తినడు, ఎండి తినడు. ప్రతి మనిషి ఆకలి తీర్చబడటానికి, మనిషికి శక్తి వచ్చటానికి, బలము రావటానికి ఆహారము తింటాడు. అది బతికున్న ప్రతి మనిషి ఆహారము తినాలి, ఆహారము తినాల. అది సృష్టికర్తన దేవుడు భూలోకంలో మొట్టమొదట మనుషులకి ఇచ్చింది విత్తనాలు ఇచ్చాడు. పంట వేసుకొని బతకండి. బంగారీల సృష్టికర్తన దేవుడు మానవులకి ఇచ్చిందంటే విత్తనాలు విత్తనాలు ఇచ్చాడు. విత్తనాల ద్వారా మీరు వ్యవసాయం చేసుకొని పంట ద్వారా బతకండి అని సృష్టికర్తన దేవుడు సెలవిచ్చాడు. దేవునికి మహిమ కలిగిన గాక. రూతు గ్రంథము రెండో అధ్యాయం పదహారు వచనం. బోయజు పొలములో రూతు పరిగె బేరుతుంటే కూలోళ్ళకి పనులకి చెప్పాను, పరిగె విడిచిపెట్టండి. దేవునికి మహిమ కలిగిన. ప్రతి ఒక్క రైతు కూడా, ప్రతి ఒక్క వ్యవసాయదారుడు కూడా పంటని విడిచిపెట్టాలి. పరుగు పరిగె విడిచిపెట్టాలి. పరిగె ప్రతిదీ, అది పండ్లది కానీ, అది వడ్లది కానీ, జొన్నలది కానీ, కొర్రలది కానీ, కందలది కానీ, పత్తిది కానీ, ఎలాంటి సరే మరి మామిడి పండ్లతో కానీ, ద్రాక్ష పండ్ల తోట కానీ, లేదు కలంగడి తోట పండు కానీ, లేదు మిరప పండు కానీ, లేదు టమాటా పండు కానీ, వంకాయ కూర, ఏ పంట వేసి వారైనా సరే ప్రతి ఒక్క రైతు కూడా పరిగె పరిగె విడిచిపెట్టాలి. అది పేదల కొరకు. దేవునికి మహిమ కలిగిన గాక. పేదల పోషణ కొరకు, పోద పేదల జీవన కొరకు, సర్వ జీవుల కొరకు, అడవి పక్షుల కొరకు, జంతువుల కొరకు పరిగె పంటని విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలని సృష్టికర్తన దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలిగిన గాక. కనుక దేవుని బిడ్డలారా, రూతు గ్రంథము రెండో అధ్యాయము పదహారు వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. కనుక మనిషి ఆహారం తినేటప్పుడు కూడా అన్నం మెతుకులు విడిచిపెట్టాలి. ఆహారము తింటున్న ప్రతి మనిషి, వాళ్ళు స్త్రీలైన పురుషులైన అన్నం తింటుంటాము, అన్నం మెతుకులు తలలు ఉంటవి, చేతుకుంటవి. చాలామంది అన్నం మెతుకులు చేతుకున్న అన్నం మెతుకులు విడిచిపెట్టకుండా చేయి నాకుతుంటారు. చేయి నాకేది కాదు, తలని కూడా నాకుతుంటారు. ఒక్క అన్నం మెతుకు కూడా విడిచిపెట్టరండి. అన్నం మెతుకులు విడిచిపెట్టాలి, తల నాకకూడదు, విడిచిపెట్టాలి. విడిచిపెడితే చాలా మట్టుకు సీమలు, దోమలు, అనేక పక్షులు, అనేక జంతువులు ఆవిడని తింటవి. అది సృష్టికర్తన దేవుడు సెలవిచ్చిన విడిచిపెట్టండి. అన్నం మెతుకులు విడిచిపెట్టండి. ఆహారం తింటే ప్రతి ఆహారము ఇంత వదిలిపెట్టండి. టిఫిన్ చేస్తున్నా నువ్వు ఏ ఆహారం తింటున్నా, మనము నాలుగు పూరీలు తింటున్నా కూడా ఒక పూరిని విడిచిపెట్టండి. నాలుగు ఇడ్లీ తింటున్నా ఒక ఇడ్లీ విడిచిపెట్టండి. ఖచ్చితంగా భూలోకంలో బతికున్న స్త్రీలు, భూలోకంలో బతుకున్న పురుషులు ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని గౌరవించండి. సృష్టికర్తని దేవుని వాక్యం సెలవు విడిచిపెట్టండి. దేవునికి మహిమ కలిగిన గాక. రూతు గ్రంథము రెండో అధ్యాయం పదహారు వచనం.
బోయజు పొలములో రూతు పరిగె వేరుతుండగా పరిగెని విడిచిపెట్టండి, పరిగె విడిచిపెట్టండి. విడిచిపెట్టాలి, అనేక జీవులు తింటుంటామండి. కనుక చాలామంది సేవకులకి సత్యం తెలియదు. భూలోకంలో ఉన్న పాస్టర్లకి ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారు కానీ ఈ సత్యము తెలియదు. విడిచిపెట్టాలి ఆహారము. ఆహారము తినుతున్న ఆహారంలో కొంత విడిచిపెట్టండి. నువ్వు ఏ ఆహారం తింటున్నా, టిఫిన్ చేసేటప్పుడు, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు, రాత్రి భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా అన్నం మెతుకులు విడిచిపెట్టండి. ఒక పిడిక, ఇప్పుడు తలెడు అన్నం తింటాం కదా, ఒక ముద్ద అన్నం విడిచిపెట్టండి. విడిచిపెట్టి కడుగు పోయండి. అవి చీమలు, దోమలు, పక్షులు, జంతువులు, కుక్కలు, పందులు, నక్కలు ఏవో తింటుంటాయి. కనుక ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సర్వ మానవులు పోషించే బాధ్యత దేవుంది. యేసు ప్రభు బాధ్యత సర్వ మానవులు పోషించాలి, సర్వ జీవులను పోషించాలి, సర్వ జంతువులను పోషించాలి, సర్వ సృష్టిలో ఉన్న అందరిని పోషించి తృప్తి పొందటానికి తృప్తిపరిచే బాధ్యత సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు దేవుని బాధ్యత. దేవునికి మహిమ కలిగిన గాక. కాబట్టి విడిచిపెట్టండి. చాలామంది ఎంప్లాయీ ఉంటారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్, పెద్ద పెద్ద జాబులు ఉంటాయి. లక్ష రూపాయల జాబు, రెండు లక్షల జాబు, యాభై వేల జాబు, రకరకాల జాబులు ఉన్న ఉద్యోగస్తులు ఏం చేయాలంటే, డబ్బులు ఉద్యోగములో జాబులో వచ్చినప్పుడు డబ్బు జీతం వస్తేనే బ్యాంకులో పోయి డ్రా చేసుకొని వచ్చి పిల్లలకి స్వీట్లు, ఇంటికి ఏ వస్తువులు కొనుక్కొని పోతుంటారు. డబ్బులు జీతం వచ్చిన ప్రతి ఎంప్లాయీ, స్త్రీ అయినా పురుషులైనా, బ్యాంకులో డ్రా చేస్తున్న డబ్బులు డ్రా చేసినాక డబ్బులు లెక్క పెడుతుంటారు. లెక్క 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 పెడుతున్నప్పుడు ఒక కాగితము లెక్క పెడుతుంటే జారి కింద పడుతుంది, అది విడిచిపెట్టాల. ఐదు వందల కాగితం కానీ, రెండు వందల కాగితం కానీ, వంద రూపాయల కాగితం కానీ ఏదైనా నువ్వు లెక్క పెడుతుంటే డబ్బులు డబ్బులు లెక్కించేటప్పుడు, కౌంటింగ్ చేసేటప్పుడు జారి కింద పడింది అనుకో, దాన్ని తీసుకోకూడదు. దేవునికి మహిమ కలుగును. అది కుంటలకో గుడ్డలకో దొరకాల, విడిచిపెట్టాల, విడిచిపెట్టాల. డబ్బు లెక్క చెప్తాప్పుడు, డబ్బులు లెక్క పెడేటప్పుడు విడిచిపెట్టాలి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే, సేవకుడైనా సరే, సువార్తికుడైనా సరే, బ్యాంకులో ఉంటే డబ్బు డ్రా చేసి లెక్క పెట్టినప్పుడు పొరపాటున జారి వంద రూపాయల కాగితం పడుతుంటుంది, రెండు వందల కాగితం పడుతుంది, ఐదు వందల కాగితం పడితే దాన్ని వంగి తీసుకోకూడదు, విడిచిపెట్టాలి. అది పేదలకు దొరకాలి. దేవునికి మహిమకరంగాక. ఆ పేదలు ఆ వంద రూపాయలు దొరికితే, రెండు వందలు దొరికితే, ఐదు వందలు దొరికితే సంతోషపడతారు, దేవుని మహిమపరుస్తారు. దేవునికి మహిమ కలిగిన గాక. జాగ్రత్తగా వాక్యం వినండి. ప్రభుయేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుని వాక్యం ఎగిరిగిరి బోధలు చేస్తున్నారు, ప్రసంగాలు చేసేది కాదండి, అనుసరించాలి. విడిచిపెడుతున్నారా దేవుని సేవకులారా? డబ్బులు విడిచిపెడుతున్నారా? జారిపోయినది ఆహారం విడిచిపెడుతున్నారా? ఆ తినే ఆహారం విడిచిపెట్టండి. చాలా మట్టుకు భూలోకంలో సేవకులందరికీ కూడా, పాస్టర్లు కూడా, సువార్థికులు కూడా, సంఘ నాయకులు కూడా, సంఘ స్త్రీలు కూడా, సంఘ పురుషులు కూడా మారు మనస్సు పొంది ప్రభుయేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని ధ్యానించండి. రూతు గ్రంథము రెండో అధ్యాయం పదహారు వచనం, పదహారు వచనం చదవండి, ధ్యానించండి. రూతు గ్రంథము రెండో అధ్యాయం పదహారు వచనం. బోయజు పొలములో రూతు ఒక విధవరాలు, రూతు నయోమి విధవరాలు, ఇద్దరు విధవరాలు. తినటానికి ఏమీ లేదు, ఏమి తినటానికి ఆహారం లేదు. కనుక బోయజు పొలములో పరిగెవేరుతుంది, పరిగెరుకుంటుంది రూతు. రూతు విధవరాలు అయింది కనుక పరిగెవేరుతుంది. పరిగెరుతుంటే బోయజు అంటాడు, పరిగె విడిచిపెట్టండి, దేవునికి మహిమ కలుగును గాక. రూతు విధవరాలు, నయోమి విధవరాలు, పోషణ జరగాలి, వాళ్ళ కుటుంబ అవసరత తీర్చబడి అక్కర తీర్చబడడానికి పరిగెని విడిచిపెట్టండి. బోయజు దేవుని సేవకుడు, దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, భూలోకంలో బతుకున్న క్రైస్తవులారా, విశ్వాసులారా, స్త్రీలారా, పురుషుల, ఈ రోజు బతుకున్న మనుషులారా, జాగ్రత్తగా వాక్యం వినండి. యేసుక్రీస్తు దేవుడు కూడా రూతు వంశములో భూలోకానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్తని దేవుడు, భూమిని ఆకాశము కలుగజేసిన సర్వశక్తి గల దేవుడైన యేసుక్రీస్తు దేవుడు రూతు వంశములో భూలోకానికి దిగివచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని చదువుతున్నారా, ధ్యానిస్తున్నారా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం అంటున్నారు. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నేను పదిసార్లు చదివానండి అని స్త్రీలు గర్వపడుతున్నారు, పురుషులు గర్వపడుతున్నారు, సేవకులు గర్వపడుతున్నారు, సంఘ పెద్దలు అతిశయపడుతున్నారు. బైబిల్ గ్రంథం ఎక్కువ నేనే చదివాను. నువ్వు ఎన్నిసార్లు చదివితే ఏం లాభం? ఎన్ని బోధలు వింటే ఏం ప్రయోజకరం? ఎన్ని ప్రసంగాలు చేస్తే ఏం లాభం? సేవకుడా, సేవను వాక్యాన్ని అనుసరించండి, విడిచిపెట్టండి, పరిగె విడిచిపెట్టండి, అన్నం మెతుకులు విడిచిపెట్టండి, డబ్బులు జారిపోయిన డబ్బులు విడిచిపెట్టండి, కింద పడిపోయిన డబ్బులు వదిలేసేయండి. కొన్నిసార్లు కిరాణా సామాను తెస్తుంటాం. కిరాణా సామాను తెస్తున్నప్పుడు కొన్ని జారి పడిపోతాయి. కిరాణా సామాను తీసుకొని బండి మీద పెట్టుకొని వస్తుంటే కొన్ని వస్తువులు జారి బండి నుండి కింద పడిపోతాయి, విడిచిపెట్టండి. కూరగాయలు తెస్తుంటాం, జారి పడిపోతాయి, విడిచిపెట్టండి. పండ్లు తెస్తుంటాం, జారి పడిపోతాయి, విడిచిపెట్టండి. కొన్నిసార్లు బంగారు బంగారు నగలు, కొన్నిసార్లు ఎండి నగలు తీసుకొని వస్తేప్పుడు పొరపాటున జారి పడిపోతుంది, దాన్ని తీసుకోకండి, విడిచిపెట్టండి. దేవునికి మహిమ కలిగిన గాక. ఏదైనా సరే నీ చేతి నుండి జారి పడిందనుకో, జారి పోయిందనుకో, కింద పడిందంటే దాన్ని భూమి మీద ఏ సేవకుడైనా, ఏ మనుషుడు కానీ, పురుషుడు కానీ, స్త్రీ కానీ తీసుకోకూడదు రిటర్న్. దేవునికి మహిమ, విడిచిపెట్టాలి. అది పేదవారి కోసమే పడిపోయింది, పేదవారి అవసరతల కోసమే అది జారిపోయింది. కనుక దేవుని వాక్యమును చూస్తున్నారా? రూతు గ్రంథము, రూతు గ్రంథము రెండో అధ్యాయం పదహారు వచనం. బోయజు పొలములో బోయజు పనికత్తలకు చెప్తున్నాడు, పనులకు చెప్తున్నాడు, కూలోళ్ళకి చెప్తున్నాడు, కోత కోసే గోధుమలు కోత కోసే వారికి చెప్తున్నాడు, పరిగెని విడిచిపెట్టండి. వెనక రూతు అని ఏరుకుంటుందమ్మా. పరిగె ఏరుకుంటుంది, పరిగె ఏరుకుంటుంది. పేదవాళ్ళు భూమి మీద చాలా మంది ఉంటున్నారు. ఆకలి కొన్న వారు పేదవారు చాలా మంది ఉంటారు. బట్టలు లేని వారు చాలా మంది ఉంటున్నారు. తిండి లేని వారు చాలా మంది ఉంటారు. చాలా కొరతల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు ఉన్న స్త్రీ పురుషులు వాళ్ళందరూ కూడా సృష్టికర్తన దేవుని పిల్లలే. స్త్రీ పురుషులందరూ సృష్టికర్త దేవుని స్వరూపం కలిగిన పిల్లలు. భూలోకంలో ఉన్న ప్రతి స్త్రీలో, ప్రతి పురుషుని శరీరములో సృష్టికర్తన దేవుని జీవం ఉంది, ప్రాణం ఉంది, ఊపిరింది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను, యేసు ప్రభు దేవుడు వాక్యము బోధించెను, విడిచిపెట్టండి, విడిచిపెట్టండి, విడిచిపెట్టండి. ఆహారం విడిచిపెట్టండి, బట్టలు విడిచిపెట్టండి, బంగారు విడిచిపెట్టండి, డబ్బులు విడిచిపెట్టండి, ధాన్యం విడిచిపెట్టండి, అన్ని కూడా పరిగని విడిచిపెట్టండి. విడిచిపెట్టడానికి ఎవరైతే విడిచిపెడతారో వాళ్ళు గొప్ప విశ్వాసి. ఎవరు విడిచిపెడతారో వాళ్ళు గొప్ప ప్రార్థన పరులు. ఎవరు విడిచిపెడతారో వాళ్ళు గొప్ప సేవకుడు. ఎవరు విడిచిపెడతారో యేసు ప్రభువు చెప్పినట్టు పరిగెని విడిచిపెట్టుగా డబ్బులు, ధాన్యము అన్ని విడిచిపెడతారో వాళ్ళే ప్రపంచంలో గొప్ప సేవకుడు, గొప్ప పాస్టరు. దేవునికి మహిమ కలుగును గాక. చాలా పిసినారి సేవకులు ఉంటున్నారండి, చాలా పిసినారి సేవకులు ఉంటున్నారు, చాలా పిసినారి విశ్వాసులు ఉంటున్నారు, చాలా పిశ్వా పిసినారి మనుషులు భూమి మీద ఉంటున్నారు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడి సెలవిచ్చాను. పిసినారులకి భూలోకంలో జంతువుల్లో పిసినారి అంటే కాకి. కాకి భయ భయంకరమైన పిసినారి దేవుని మాటను గౌరవించి రొట్టె మాంసము ప్రవక్త అయిన ఏలియా దగ్గరకు తీసుకుపోయి ఇచ్చిందండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రపంచములో భయంకరమైన పిసినారి అంటే కాకి. కాకి దేవుని మాటను గౌరవించి దేవుని మాటను లోబడి రొట్టె మాంసాన్ని తీసుకొని వెళ్ళి ఆయా ప్రవక్త అయిన దేవుని సేవకుడైన ఏలియాకి తీసుకుని వెళ్ళి అప్పగించింది. దేవునికి మహిమ కలుగును గాక. చదువుతున్నారా? ఈ లోకములో సేవకులారా, విశ్వాసులారా, సంఘ పెద్దలారా, క్రైస్తవులారా, భయంకరమైన పిసినారులు ఉన్నారండి. పిసినారి, చాలా పిసినారు. దానము చేయరు, ధర్మం చేయరు, పేదల్ని కనికరించరు, పేదల్ని ఆదరించరు, పేదలకి సహాయం చేయరు. వీళ్ళే ఇల్లు మీద ఇల్లు కట్టుకొని, కారు మీద కారు తెచ్చుకొని, పట్టు చీరలు, బంగారు నగలు తెచ్చుకొని మురుస్తున్నారు. అది క్రైస్తవులకున్న లక్షణము కాదు, విశ్వాసకున్న లక్షణాలు కానే కాదు. రూతు గ్రంథము, పరిశుద్ధ గ్రంథము రెండో అధ్యాయం పదహారో వచనం చదవండి, ధ్యానించండి. భూలోకంలో ఈరోజు బతుకున్న మనుషులందరూ కూడా మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని గౌరవించండి. యేసుక్రీస్తు దేవుని మాటని గౌరవించి లోబడి జీవించినడల నిత్య జీవము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.